Hello friends, welcome to Eli Property. Friends, మన మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ప్రాపర్గా డెవలప్ అయిన రెసిడెన్షియల్ లేఅవుట్లో మనకు ల్యాండ్ ప్రైస్ని బేస్ చేసుకొని ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. మన chaitanyapuri మెట్రో స్టేషన్ నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో డెవలప్ అయిన maruthi nagar లేఅవుట్లో మనకి independent house property land ప్రైస్ని బేస్ చేసుకొని సేల్ చేస్తున్నారు. 165 sq yrd land ఏరియాలో west facing plot అండి. అప్రోచ్ రోడ్ అనేది మనకి CC road, 30 feet road connectivity ఉంది. ఇందులో మనకు ఒక independent 2 BHK house locate అయి ఉందండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకి 20 years old. Already tenants ఇందులో స్టే చేస్తున్నారు. ప్రాపర్టీ కండిషన్ అయితే చాలా బాగా మెయింటైన్ చేశారండి. ఇంకొక 10 టు 12 years వరకు మనకు ఒకవేళ రెసిడెన్షియల్ గా స్టే చేయాలనుకుంటే ప్రాపర్టీని యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఒక ల్యాండ్ ప్రైస్ ని బేస్ చేసుకుని వీళ్ళు ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారండి. మున్సిపల్ అప్రూవల్ తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మెట్రో స్టేషన్ కి జస్ట్ 1 కిలోమీటర్ నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకు ప్రాపర్ గా రెసిడెన్షియల్ గా డెవలప్ అయిన లొకేషన్ లో మనకు ల్యాండ్ ప్రైస్ ని బేస్ చేసుకొని విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఇండిపెండెంట్ హౌస్ పర్చేస్ చేసుకునే ఆపర్చునిటీ అనేది మనకు సేల్ కి అవైలబుల్ ఉందండి. అండ్ ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్ గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. chaitanyapuri మెట్రో స్టేషన్ నుంచి మనకు జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ప్రాపర్టీ వచ్చేసి 165 sq yrd, west facing plot, 20 years old అండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.